సరిహద్దుల్లో సింహగర్జనలు వినిపిస్తున్నాయి. ప్రతి క్షణం ఉత్కంఠతో నిండిపోయింది. దేశ గౌరవాన్ని తాకిన మంట, అమాయకుల రక్తంతో తడిసిన మట్టి, బాధితుల కన్నీళ్లు, ఇవన్నీ ఇప్పుడు ప్రతీకారంగా మారుతున్నాయి. శత్రువు ఇండియా గడప దాటి వచ్చాడు. ఇప్పుడు అతనికి సమాధానం చెప్పేది బుల్లెట్లేనా? జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పదుల సంఖ్యలో ప్రాణాలను బలి తీసుకున్న ఉగ్రవాదుల వెనుక ఉన్నది ముమ్మాటికి పాకిస్తానేనని భారత్ బలంగా నమ్ముతోంది. ఇది రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను అమాంతం పెంచుతోంది. ఇప్పుడు అందరికీ ఒక్కటే ప్రశ్న, ఈ తగాదా యుద్ధరూపం దాల్చుతుందా? ప్రశాంతంగా ఉన్న సముద్రం ఓ పెను తుపానుకు వేదికవుతుందా? ఇండియా సముద్రపు ఉపరితలంపై ఇప్పుడు ఒక యోధుడు చక్కర్లు కొడుతున్నాడు. అతని పేరే విక్రాంత్. పహల్గాంపై విరుచుకుపడ్డ క్రూరత్వానికి బదులుగా సముద్రపు ఊహలన్నీ ఇప్పుడు ఈ విమాన వాహన నౌక చుట్టూ తిరుగుతున్నాయి. కర్ణాటకలోని కార్వార్ తీరాన్ని తాకుతూ అరేబియా సముద్రంలో తన దూకుడును చాటుతోంది విక్రాంత్. ఇది ఒక హెచ్చరిక కాదు, తమ పౌరుల జోలికొస్తే మౌనంగా ఉండబోమని, తమ రక్తాన్ని తాగిన వారికి సమాధానమిచ్చేందుకు వెనుకాడబోమని చెప్పే సంకేతం. ఇటు ఎత్తైన అలల మధ్య ఈ నౌక తన భుజాలపై MiG-29K యుద్ధ విమానాలను మోస్తోంది. వాటి రెక్కలు గాలిని చీల్చే వేగంతో ముందుకు సాగుతున్నాయి. పూర్తిగా స్వదేశీ సాంకేతికతతో నిర్మించిన ఈ నౌక 262 మీటర్ల పొడవు, 62 మీటర్ల వెడల్పుతో సుమారు 45,000 టన్నుల బరువుతో ఉంటుంది. ఇది ఒకేసారి 30 వరకు యుద్ధ విమానాలు, హెలికాప్టర్లను మోసుకెళ్లగలదు. ఇవి గగనతల, సముద్రతల నుంచి వచ్చే ముప్పులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటాయి. Barak 8 క్షిపణుల వ్యవస్థతో ఇది గాల్లోని శత్రు లక్ష్యాలను సమర్థవంతంగా ఛేదించగలదు. ఇటీవల INS Vikrant తన తుది ఆపరేషనల్ క్లియరెన్స్ను కూడా పొందింది. ఇటు ఏప్రిల్ 25న LOC వెంబడి పాక్ ఇండియా ఆర్మీ పరస్పరం కాల్పులకు తెగబడ్డాయి. మరోవైపు పాకిస్తాన్ కూడా యుద్ధానికి సిద్ధమవుతున్నట్టే కనిపిస్తోంది. భారత విక్రాంత్ సముద్రాన్ని చీల్చుకుంటూ వచ్చిన వెంటనే దాని ప్రతిధ్వని పాకిస్తాన్ కొండల వరకు చేరింది. సరిహద్దు వెంబడి పాకిస్తాన్ ఆర్మీ తన బలగాలను పెంచుతోంది. తక్షణమే అదనపు సైనికులను నియమించి వారికి బంకర్లలోనే ఉండాలని ఆదేశాలు జారీ చేసింది. కొన్ని రోజులుగా సరిహద్దు రేఖ వెంబడి అనూహ్య కదలికలు జరుగుతున్నాయి. అంతేకాదు, సియాల్కోట్ డివిజన్కు అలర్ట్ ప్రకటించింది పాకిస్తాన్. ఇక ముస్లిం మిలిటెన్సీకి అండదండలు అందించే పాకిస్తాన్ ఇప్పుడు యుద్ధ దిశగా అడుగులు వేస్తోందని సమాచారం. ఇటు పాకిస్తాన్ మిస్సైల్ టెస్టులకు కూడా ఆదేశాలు జారీ చేయడం మరింత సంచలనం రేపుతోంది. కరాచీ తీరం నుంచి సర్ఫేస్ టు సర్ఫేస్ మిస్సైల్ టెస్ట్ను నిర్వహించాలని నోటిఫికేషన్ జారీ చేసింది. ఇలా ఓవైపు ఇండియా విక్రాంత్ను మోహరిస్తే, అటు పాకిస్తాన్ మిస్సైల్ టెస్టులతో పాటు సైనికులకు కీలక ఆదేశాలు జారీ చేయడం యుద్ధ భయాలను అమాంతం పెంచిందని చెప్పాలి. అయితే ఇదంతా యుద్ధం చేయడం కోసమే తీసుకున్న చర్యలుగా ఇప్పటికైతే చెప్పలేమంటున్నారు విశ్లేషకులు. సాధారణంగా ప్రత్యర్థిని భయపెట్టాలనే లక్ష్యంతోనూ ఇలా చేసే అవకాశాలుంటాయి. ఒకవేళ నిజంగానే యుద్ధం వస్తే అది భీకరంగా సాగడం ఖాయమనే చెప్పాలి. యుద్ధమంటే కేవలం బుల్లెట్ల మోత కాదు, అది సామాన్యుల కలలను చీల్చే శబ్దం. ఓ బాంబు పేలిన చోట ఒక ఊరు ఊపిరాడకుండా చనిపోయే విధ్వంసమే యుద్ధం.
ఒక్కరోజు యుద్ధం జరిగితేనే వేలాది ప్రాణాలు మట్టిలో కలిసిపోతాయి. ఇంటి గడప దాటి వెళ్లిన సైనికుడి కాలుజాడలు తిరిగి వస్తాయా అనే ఆందోళన వారి కుటుంబ సభ్యుల్లో కనిపిస్తుంది. యుద్ధం అంటే గెలుపోటమి కాదు, అది జీవితం మరణం మధ్య నడిచే ఓ రక్తపు రేఖ. ఒక్క నిర్ణయం వేలాది మంది జీవితాలను తుడిచిపెట్టగల శక్తిని కలిగి ఉంటుంది. ఇండియా పాకిస్తాన్ మధ్య ఇప్పుడు మాటలే మంటలవుతున్నాయి. ఈ మంటలు రాక్షస రూపం దాల్చితే అంతే సంగతి. అయితే గతంలోనూ ఇండియా పాకిస్తాన్ మధ్య పలు సందర్భాల్లో యుద్ధాలు జరిగాయి. 1947 దేశ విభజన తర్వాత మొదటిసారి ఇండియా పాక్ తలపడ్డాయి. 1965లో మరోసారి ఘర్షణకు దిగాయి. 1971లో బంగ్లాదేశ్ కోసం భారత సైనికులు ప్రాణత్యాగాలు చేశారు. ఇక 1999లో కార్గిల్ గుట్లలో జరిగిన ఘోర సంగ్రామం గురించి ప్రజలు ఇప్పటికీ గుర్తు చేసుకుంటూనే ఉంటారు. ప్రతిసారి పాకిస్తాన్ కుట్రలు, దుర్మార్గపు దాడులే ఈ యుద్ధాలకు కారణమయ్యాయి. ఇప్పుడు కూడా ఇలాంటి పరిస్థితులు రావడానికి పాకిస్తాన్ ఉన్మాద ఆలోచనలే కారణమంటున్నారు విశ్లేషకులు. ఎందుకంటే పహల్గాం దాడులకు పాల్పడిన the resistance ఫ్రంట్కు అండదండలు అందిస్తున్నది పాకిస్తానే.